హాయ్ ఫ్రెండ్స్, ఇది clinic plus షాంపూ బాటిల్. ఇది విడి clinic plus షాంపూలు. ఇది clinic plus షాంపూ అని మన అందరికీ తెలిసింది. ఇది D Mart లో తీసుకున్నా. ఇది 660 రూపాయలు. అంటే ఒక ఎంఎల్ వచ్చి 1 రూపాయి అని చెప్పారు. దీని మీద రేట్ అలా ఉంది. దీని మీద దీని ప్రైస్ వచ్చి 660 రూపాయలు. 1 ml 1 రూపాయి. నెట్ క్వాంటిటీ వచ్చి 650 ml. చూస్తున్నారు కదా, clinic plus షాంపూ డబ్బా 660 రూపాయలకి 650 ml వస్తుంది మనకి. ఇక్కడ D Mart లో తీసుకోవడం జరిగింది ఇవాళ. ఇది clinic plus షాంపూలు ఒక్కొక్కటి ఒక్కొక్క రూపాయి. ఇది మన అందరికీ తెలిసిందే. ఇది ఈ ఒక్క షాంపూ కూడా తీసుకున్నాం ఒకసారి క్వాంటిటీ ఎలా ఉంటుందని చెప్పి. ఇది చూడండి, ఇది అయితే ఖాళీ బాటిల్. ఇదైతే ఈ షాంపూలు ఒకసారి దీని మీద 1 రూపాయి, పైగా ఇది 6 ml. 1 రూపాయికి 6 ml వస్తుంది ప్యాకెట్లో. కానీ ఆ బాటిల్ మీద అయితే మనకు అంత రావట్లేదు. ఆ బాటిల్ మీద ఇదిగో చూడండి, 6 ml అని రాస్తుంది చూసారు అక్కడ. 1 రూపాయికి 6 ml వస్తుంది. అదే డబ్బా మీద అయితే చూడండి, బాటిల్ మీద 1 రూపాయికి 1 ml. అంటే ఇప్పుడు ఎలాగా ఇది 660 రూపాయలు, 650 రూపాయలు పెట్టి కొన్నందుకు 660 ml వస్తుంది. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క రూపాయి, అది ఒక్కొక్క రూపాయి పడుతుంది. ఇదైతే 650 రూపాయలు ఇచ్చుకున్నాడు. అంటే ఈ లెక్కన ఇది 110 ప్యాకెట్లు వేస్తే ఆల్మోస్ట్ 660 అది ఫుల్ అయిపోతుంది. 650 ml అంటే ఇది 6 ml కాబట్టి ఒక 110 ప్యాకెట్లు వేస్తే 660 ml, 660 ml వస్తుంది. అంటే 109 ప్యాకెట్లు ఇంచుమించుగా మనం వేసుకునే దీంట్లో. అంటే మనకు అయ్యే ఖర్చు కేవలం 110 రూపాయలు. 110 రూపాయలు దానికోసం అని చెప్పి 660 రూపాయలు, అంటే ఎక్స్ట్రా 550 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఇందులోనే ఇదే షాంపూ నేను తీసి ఇందులో వేస్తాను. అంటే ఇది ఖాళీ డబ్బా, ముందు ఒక డబ్బా అయిపోయింది, ఇది ఖాళీ డబ్బా. ఈలోపు చింపి దాంట్లో వేసి చూద్దాం. 1 రూపాయి షాంపూకి 6 ml వస్తుంది. ఈ డబ్బాలో మనం ఓపెన్ చేసి మూత తీసుకుని సింపుల్గా వేసుకోవచ్చు, ఇందులో ఇబ్బంది ఏం లేదు. అదిగో చూడండి, అలాగా కత్తిరి తీసుకుని కట్ చేశాను, దాంట్లో వేస్తున్నాను. 6 ml పోనీ ఇంచుమించు ఒక హాఫ్ ml అంతా అందులో ఉండిపోతుంది, పర్వాలేదు, దాని విషయం కాదు. అలా కొన్ని షాంపూలు పట్టుకొచ్చి వేసి చూస్తున్నాను నేను కట్ చేసి. అదిగో చూడండి ఫ్రెండ్స్, కట్ చేశాను, వేస్తున్నాను షాంపూలు.
మొత్తం 109 షాంపూలు వేసుకుంటే అది ఫిల్ అయిపోతుంది. అలాంటి దానికి మనం 660 రూపాయలు ఇచ్చి D Mart లో కొనుక్కుంటున్నాం. ఏ షాప్లో అయినా సరే ఏంటి ఒక్క డబ్బా ఎక్స్ట్రా డబ్బా ఖరీదు 550 రూపాయలు పడుతుంది ఆ ఖాళీ బాటిల్. ఎంత మోసం జరుగుతుందో చూసారా ఫ్రెండ్స్. 650 రూపాయలు ఎక్కడ, 110 రూపాయలు ఎక్కడ? అంటే దీనివల్ల రూపాయి షాంపూలు కొనుక్కోవడమే బెటర్. ఎలాగ మా దగ్గర డబ్బా ఉంది కాబట్టి ఆ షాంపూలన్నీ కట్ చేసి అందులో వేసి వాడుకుంటాం. మరి 550 రూపాయలు న్యాయం చేయాలి కదా, దాని గురించి అని. అదిగోండి వేసాను, దాని మూత యాజ్ టీజ్గా దానికి అలా పెట్టేస్తున్నాను చూడండి. అదిగో 660 రూపాయల షాంపూ డబ్బా రెడీ అయిపోయింది. దాన్ని నాకు అయిన ఖర్చు 109 రూపాయలు, 110 రూపాయలు.